Hello friends, welcome to CCR Group Unstoppable Infra Developers. మీ రాజు. మీరు చూస్తున్నది 120 ఎకరాల భూమి. ఇందులో 100 ఎకరాలకు వరకు మామిడి తోట ఉంది. ఈ సైట్ వచ్చేసి మీకు ఆలేరు హెడ్ క్వార్టర్స్కు 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఎకరానికి వచ్చేసి 75 లక్షలు. మీకు తీసుకొని పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. లేఅవుట్ చేయడానికి బాగుంటుంది. ఫామ్ ల్యాండ్ చేయడానికి బాగుంటుంది. మీకు ఈ ల్యాండ్ కావాలని అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నంబర్కు ఫోన్ చేయండి. Thank you friends.